ఆరోగ్యాన్ని మింగేసే పొగాకు వాడకాన్ని అంతం చేయడమే లక్ష్యంగా ప్రతి ఏటా మే 31న పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు వైద్యులు పొగాకు సేవించడం వల్ల జరిగిన నష్టాలపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా 37 మిలియన్ల టీనేజర్లు ఈ ఉత్పత్తులకు బానిసలవుతున్నారు. పొగాకు ఉత్పత్తులు సేవిస్తే క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్న మెడికోవర్ ఆసుపత్రి రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ వెంకటకృష్ణారెడ్డితో మా chief reporter Lakshminarayana face to face.
ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు ప్రతి ఏటా మే 31న పొగాకు వ్యతిరేక దినోత్సవంగా పాటిస్తారు. పొగాకు సేవించటం వల్ల, టొబాకో ఉత్పత్తులు వాడడం వల్ల జరిగే దుష్పరిణామాలు, ఆరోగ్యంపై ఎలాంటి దుష్పరిణామాలు చూపిస్తాయి, ఈ అంశాలపై వైద్యులు అవగాహన కల్పిస్తున్నారు. మనం మెడికవర్ హాస్పిటల్స్లో ఉన్నాం. ఆరిలోవ హెల్త్ సిటీలోని మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఉన్నాం. మనతో మాట్లాడేందుకు doctor Venkatakrishnareddy, senior consultant radiation oncologist మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ వరల్డ్ టొబాకో డే గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
SDV news ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మే 31న మనం వరల్డ్ నో టొబాకో డేగా మనం గుర్తించడం జరుగుతూ ఉంటుంది. ఇది WHO సంస్థ వారు మన ప్రపంచం అంతటికీను ఈ యొక్క పొగాకు వ్యతిరేకంగా అవగాహన కల్పించడానికి, పొగాకుకి వాడితే మనకు వచ్చే ఆరోగ్యపరమైన, అలాగే ఆర్థికపరమైన, లేదంటే సామాజికపరమైన అంశాలు ఏవైతే ఇబ్బందులు ఏర్పడతాయో అవన్నీ అవగాహన తెలపడానికి ఈ యొక్క దినోత్సవం మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ యొక్క 2024-25 సంవత్సరానికి మన WHO ఇచ్చిన థీమ్ ఏంటంటే protect children from industrial interference. అంటే టొబాకో ఇండస్ట్రీస్ వల్ల వాళ్ళు ఎలా మన యువతని ప్రలోభపెట్టి ఈ యొక్క పొగాకు బారిన వ్యసనానికి గురవుతున్నారు అనే దానిపై మనం చిన్నపిల్లల్లో కానీ అలాగే యువతల్లో కానీ మనం ఎటువంటి అవగాహన తీసుకొని రావాలి అనే దానిపై ఈ యొక్క సంవత్సరం మనం విస్తృతంగా మనం యొక్క ఇది ప్రచారం చేయడం జరుగుతూ ఉంటుంది. మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు పొగాకు వ్యతిరేక దినోత్సవంలో మనం చేయవలసిన పనులు కూడా ఏంటి అంటే, లీగల్గా మనం ఎటువంటి హోర్డింగ్స్ కానీ లేదంటే ఎటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కానీ పొగాకు సంబంధించినవి కానీ బయట కనబడినట్టయితే వాటిని మనం నివారించడం చేస్తూ ఉండాలి. అలాగే పిల్లల్లో కూడా మనం పేరెంటల్ గైడెన్స్ ఇస్తూ ఈ యొక్క పొగాకుని మనకు దాని యొక్క వచ్చే దుష్ప్రభావాలని పిల్లలకి తెలుపుతూ అవి వాడకుండా చూసుకుంటూ ఉండాలి. అలాగే మనకి సోషల్ మీడియా ఇప్పుడు చాలా విస్తృతంగా మనం వాడుతూ ఉన్నాం. వాటిల్లో కూడా ఈ యొక్క యూత్కి మనం ఆ యొక్క అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి. అలాగే మన యొక్క స్కూల్స్లో కానీ లేదంటే కాలేజెస్ పక్కన కానీ ఈ యొక్క పొగాకు అమ్మడం కానీ ఇలాంటివన్నీ చేయకుండా కూడా మనం చూసుకుంటూ ఉండాలి. ఇవి కానీ మనం చేసినట్టయితే ఈ యొక్క యువతని మనం పొగాకు బారి నుండి ఉండకుండా మనం కాపాడుకోవచ్చు.
టొబాకో అంటే ఏంటండి?
సో టొబాకో అనేది మన యొక్క పొగాకు అంటాం కదా, ఇది ఒక నికోటిన్ అనే ఉండే యొక్క వ్యసనకరమైన పదార్థం. ఇది ఒక మొక్క ద్వారా మనకు వస్తూ ఉంటుంది. ఇది వేరే వేరే డిపార్ట్మెంట్, వేరే వేరే పదార్థాలుగా మనం వాడుకోవచ్చు. ఎస్పెషల్లీ సిగరెట్స్, బీడీ, కైని, జర్దా, లేకపోతే చాలా మన అదర్ ఫామ్స్లో కూడా వాడుతూ ఉంటారు. ఈ యొక్క పొగాకు ఏ విధంగా వాడినా కూడా మనకి చాలా దుష్ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే మనకి క్యాన్సర్ కానీ, లేకపోతే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అలానే మనకి ఊపిరితిత్తుల సమస్య కానీ వస్తూ ఉంటాయి.
ఇంకా టొబాకో అంత ప్రమాదకరమా అంటే ఏం చెప్తారు?
ఎస్ అండి, ఇది 100% చాలా ప్రమాదకరం. పొగాకు మనకి ఎంత ప్రమాదకరం అంటే ఆల్మోస్ట్ ప్రపంచంలో 80 లక్షల మంది ప్రతి ఏటా దీని యొక్క బారిన పడి మరణిస్తూ ఉన్నారు. అలానే కొన్ని కోట్ల మంది ఈ యొక్క మార్బిడిటీ అంటే మనకి ఊపిరితిత్తుల సమస్యల ద్వారా కానీ, దాన్ని మనం క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజార్డర్స్ అంటాం. అలానే రకరకాల క్యాన్సర్స్ అంటే మన నోటి నుంచి అన్నవాహిక క్యాన్సర్స్, స్టమక్ క్యాన్సర్స్, అలాగే బ్లాడర్ క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్స్, ఇలా రకరకాల క్యాన్సర్స్ అన్నీ కూడా పొగాకు వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. సో పొగాకు అలానే గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా ఇప్పుడు కార్డియోవాస్కులర్ డిసీజెస్ మనకి చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. ఎర్లీ డెత్స్ కూడా మనం అంటే యంగ్ అడల్ట్స్ కూడా చాలామంది మనకు చనిపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా పొగాకు వల్ల ఇంకా రెట్టింపు అవుతాయి. అలానే రక్తనాళాల సమస్య కూడా ఉంటుంది. అంటే మనకి బ్రెయిన్లో స్ట్రోక్స్ రావడం కానీ, లేదా కంటి చూపు పోవడం కానీ, అలానే మన కాళ్ళల్లో రక్తనాళాలు బ్లాక్ అవడం వల్ల నడవడానికి ఇబ్బంది పడడం కానీ, లేదా గ్యాంగ్రీన్స్ ఫామ్ అవడం కానీ, ఇవన్నీ కూడా పొగాకు వల్ల మనకు వచ్చే ప్రమాదకరమైన అంశాలు. ఇవి డెఫినెట్గా ప్రమాదకరం.
ఈ టొబాకో సేవనాన్ని లేకపోతే పొగాకు సేవనాన్ని ఎందుకు మొదలు పెడతారండి?
సో మేము చెప్తున్నట్టుగా ఈ యొక్క టొబాకో యొక్క ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటాయి యువతకి. అలానే ఈ యొక్క యువత కూడా మనకి స్నేహితులు ఒత్తిడి వల్ల కానీ, లేకపోతే కూల్ ఫ్యాషన్ అని ఒక టర్మ్స్ వల్ల కానీ వీళ్ళు దానికి ఒక 2 సిగరెట్లుగా మొదలుపెట్టి అది కాస్త 2 ప్యాకెట్ల వరకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఎర్లీగానే దీన్ని మనం వాడకుండా నివారించడమే మనకి మెయిన్ ఎయిమ్.
ఈ టొబాకో సేవనాన్ని వదిలేయాలంటే ఏం చేయాలండి?
సో ముఖ్యంగా మనం ఖచ్చితంగా దీన్ని మానడం అనేది చేయవచ్చు. దీనికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఎస్పెషల్లీ టొబాకో క్విట్ చేయాలి అని అంటే మనకి కొన్ని సందర్భాల్లో మనం నికోటిన్ గమ్స్, అలా నికోటిన్ ప్యాచెస్ అనేవి ఉంటూ ఉంటాయి. అవి మనం వాడుతూ ఈ యొక్క పొగాకును మనం వదిలేయవచ్చు. సెకండ్లీ మనకి ఈ యొక్క మందులు కూడా కొన్ని ఉంటాయి. మనం కానీ సపోజ్ టొబాకోని వాడడం కుదరలేదు అని అంటే కొన్ని మందులు కూడా మనకు ఉంటాయి. వాటిని కూడా మనం ఇచ్చి ఈ యొక్క దీన్ని నివారించవచ్చు. అలానే కౌన్సిలింగ్ చాలామంది మన సైకాట్రిస్ట్ కానీ ఇవన్నీ డిఅడిక్షన్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. అలానే మనకి పేరెంటల్ సపోర్ట్, అలాగే మన ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ముఖ్యం పొగాకు మానడానికి. మనం ఎప్పుడైతే ఈ యొక్క పొగాకు మానదాం అని అనుకుంటున్నామో మనం ఒక డేట్ అనుకుని ఆ డేట్ని మనం అందరికీ చెప్తూ ఉంటే అట్లీస్ట్ వాళ్ళు కూడా మనకి మానడానికి హెల్ప్ చేస్తారు.
ఈ టొబాకో వాడడం మానేయడం వల్ల శరీరానికి వచ్చే ప్రయోజనాల గురించి.
సో పొగాకు మానడం వల్ల మనకి ఇమీడియట్ ఎఫెక్ట్సే మనకు వస్తాయి. వితిన్ 20 మినిట్స్లోనే మన యొక్క రక్తపోటు ఏదైతే బ్లడ్ ప్రెషర్ ఏదైతే ఉందో అది నార్మలైజ్ అవుతూ ఉంటుంది. అలానే ఒక 12 అవర్స్లోనే మన యొక్క పొగాకు వల్ల వచ్చే ఈ యొక్క విషపూరితమైన వాయువు ఏదైతే ఉంటుందో మన లంగ్స్లో ఎస్పెషల్లీ కార్బన్ మోనాక్సైడ్ ఇదంతా కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక 3 వారాలు కానీ మనం టొబాకో మానినట్టయితే మన యొక్క ఊపిరి తీసుకునే శక్తి మనకు మెరుగవుతూ ఉంటుంది. మనం ఒక సంవత్సరం పాటు పొగాకు మానినట్టయితే గుడ్డుకు సంబంధించిన రోగాలన్నీ కూడా మనం నివారించుకోవచ్చు. అలానే 10 years మానినట్టయితే మనకి గుండెకి సంబంధించిన, సారీ, లంగ్స్, ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్స్ కూడా మనం రాకుండా నివారించుకోవచ్చు.
సార్, పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తున్నారు వైద్యులు. ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటండి?
సో నేను వరల్డ్ నో టొబాకో డే సందర్భంగా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే, మనకి ఉండే లైఫ్ ఒకటే, ఇది చాలా అమూల్యమైనది. మనకి భగవంతుడు ఇచ్చిన లైఫ్, సింగిల్ లైఫ్ ఇది. మనం కాల్చే ప్రతి సిగరెట్ కూడా మనకి కొన్ని నిమిషాల పాటు మనల్ని హరిస్తూ ఉంటుంది. అది మనం ఒక్క సిగరెట్ త్యాగం చేసినట్టయితే అది మన లైఫ్కి యాడ్ ఆన్ అవుతూ ఉంటుంది. So I suggest say good bye to tobacco, say hi to health.
సరే, ఈ సిగరెట్ స్మోకింగ్ అంటే ఈ ధూమపాన సేవించేవారు ఏం చెప్తుంటారంటే రిలాక్స్ కోసమని లేకపోతే స్ట్రెస్ని రిలీజ్ చేస్తుందని చెప్తుంటారు. నిజంగా ఈ సిగరెట్ స్మోకింగ్ అనేది స్ట్రెస్ని రిలీజ్ చేస్తుందా?
సో సిగరెట్ స్మోకింగ్ అనేది ఈవెన్ యువత కూడా ఎగ్జామ్స్ టైంలో కానీ వాటిలో కానీ స్ట్రెస్ రిలీఫ్ కోసం అని చెప్పి ఇనీషియల్గా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈవెన్ ఆఫీసెస్లో కూడా ఎక్కువ మంది ఎవరైతే స్ట్రెస్ వర్క్లో ఉంటారో వాళ్ళు కూడా సిగరెట్ స్మోకింగ్ ఎక్కువ మనం చూస్తూ ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ మెడికల్ టర్మినాలజీ ప్రకారంగా నికోటిన్ ఎప్పుడు కూడా స్ట్రెస్ రిలీఫ్ కాదండి. ఇనీషియల్గా మనం కొంచెం ఒక 2 minutes relax అనిపించినా కానీ this actually aggravates depression, in fact it anxiety, ఇవన్నీ కూడా పొగాకు ఎక్కువ కారణం కాజ్ చేస్తూ ఉంటుంది. మనం ఒకసారి దానికి అలవాటు పడినట్టయితే మనం ఇంకా తాగుతూనే ఉంటాం అనమాట. So tobacco is never a stress reliever in medical terminology. మనం నికోటిన్ అనేది స్ట్రెస్ రిలీవ్ కోసం వాడనే వాడం. సో టొబాకో ఎప్పుడు కూడా స్ట్రెస్ రిలీవర్ కాదు.
పొగాకు సేవించటం వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయి, మానేయటం వల్ల మన శరీరానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో జీవితాన్ని ఆనందమయంగా గడుపుకోవటానికి, జీవితాన్ని ముందుకు కొనసాగించటానికి పొగాకు సేవనాన్ని ఆపేయాలి అని చెప్తున్నారు వైద్యులు డాక్టర్ వెంకటకృష్ణారెడ్డి. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.